ఏమండి మీ పేరండి?
నా పేరు ఎలమందంటే
యలమంద గారు, ఏ ఊరండి?
ఆ పల్నాడు జిల్లా పిడివాళ్ళంటే మాది.
పౌరుషం ఉండే ప్లేస్లో పౌరుషీయులు. మేము అనంతపురంలో కార్యక్రమంలో ఉన్నాం. మీరేం పదిసార్లు ఫోన్ చేశారు, ఎవరో తెలియలేదండి, అందుకని చేశాను. యలమంద గారు చెప్పండి సార్, చెప్పండి విషయం ఏంటి?
సరేలే, మీరు బైబిల్ గురించి చాలా తక్కువగా మాట్లాడుతున్నారంటే ఏ ఏ ఎందుకని మాట్లాడుతున్నారంట?
కాదు సార్, బైబిల్ తప్పుడుదే కాబట్టి తప్పుడుది అన్నాను.
అది ఎట్లా ఏం తెలుస్తాడంట?
ఇది మంచి మాట చెప్పారు, చాలా సంతోషం. మరి మీకు చదువు వస్తుందా అండి?
మీకు ఏదంటే చూడు, ఇది చూడండి మనోహర్ గారు,
సార్ కాదు, మీరు యలమంద గారు మీకు చదువు వస్తుందా?
నేను చదువు లేదు కానీ నేను చెప్పేది ఏదండి,
కాదండి, మీకు చదువు రాకుండా బైబిల్లో ఏముందో మీకు ఎలా తెలుస్తుంది? నేనేమంటానంటే బైబిల్ పనికి మాలిదే అంటుంటాను సార్.
నాకు తెలుసు నాకు తెలుసు లేదు. మీరు ఇరవై ఆరు పర్సెంట్ వేశారు. నా పేరు అనుకుంటా పులివాళ్ళ శ్రీనివాస గారిని.
ఏమండి పిడుగురాళ్ళలో పిడుగురాళ్ళలో ఏంటి
ఏది మీరు మా దేవుడి మీరు ఏమో మాట్లాడుతుంటే మాకు మళ్ళీ బాధ వస్తుంది.
చచ్చ, వాడికి మనకు సంబంధం ఏముంది సార్? వాడెవడో ఎండిపోయిన చెక్కల మీద ఎండిపోయిన శవం మనకెందుకు సార్?
అది కాదండి,
మనం అంతా భారతీయులం, చెన్నకేశవ స్వామి వారసులం మనం.
మీరు పచ్చాల కొడుకులు, పచ్చాల కొడుకులు, నవ్వుకులు, పచ్చాల కొడుకులు, నవ్వుకులు అంటే
కాదండి, ఎవరు మీ తాత సార్? మీ తాత నపుంసకుడా సార్?
ఎవరు మాట్లాడుతున్నా అండి?
మీ తాత నపుంసకుడా?
బుద్ధి బుద్ధి లేని నా కొడుకులు, బుద్ధి లేని వాళ్ళు
కాదు సార్, మీ తాతగారా? మీ తాతగారా? చూసారా సార్, చూసారా మీలో యెహోవాగాడు వచ్చాడు
దేవునికి అర్హతలు ఎక్కడ ఉంటే చెప్పండి.
సార్. మీలో మీలో యెహోవాగాడు వచ్చాడు చూసారా? మీలో మనిషి వచ్చాక నాకు ఫోన్ చేయండి. ఓకే సార్, అయిపోయా.